ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న బకాయిలన్నీ విడుదల చేస్తామని చెప్పారు. చాలా సంతోషం వేసింది మాకు. ఎందుకంటే ఈ మీటింగ్లో మాట్లాడడానికి కూడా నాకు కళ్ళల్లో నీళ్లు వచ్చేలా ఉన్నాయి సార్. దయచేసి చెప్తున్నాను, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మీ కాళ్ళు పట్టుకుంటాం. ఈ రాష్ట్రంలో ఉన్న గిరిజనులకి న్యాయం చేయండి. ఎందుకంటే ఇంట్లో ఉన్న వస్తువులన్నీ తాకట్టు పెట్టి ఇండస్ట్రీలు పెట్టుకున్నాం, వాహనాలు పెట్టుకున్నాం. ఈరోజు బ్యాంకర్స్, ఫైనాన్స్ మా ఇండ్ల కాడికి వచ్చి వచ్చి చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. సార్, పోయిన ప్రభుత్వంలో మాకు ఎటువంటి న్యాయం జరగలేదనే ఉద్దేశంతో ఆరు పర్సెంట్ ఉన్న గిరిజనులందరూ మీ ఏకధాటిగా ఏట మాకుమ్మడిగా మీకు ఓట్లేసి గెలిపించుకున్నాం సార్. ఆరు పర్సెంట్ అంటే దేశంలో ఎక్కడైనా సరే మీ జయాపజాలన్నీ కూడా నిర్ణయించే విధంగా ఉంటాయి సార్. ఆరు పర్సెంట్ ఓట్లు అంటే మీ కాళ్ళు పట్టుకుంటాం సార్. అందరికి ఇచ్చారు, కొంతమందికి అయితే లిస్టులో లేదు. నా పేరు కూడా లిస్టులో లేదండి. ఇక్కడ నేను వారం నుంచి తిరుగుతున్నాను, మా పేర్లు లేవు. కడప జిల్లాలో నుంచి దాదాపు వంద మంది పేర్లు లేవు. అన్నమయ్య జిల్లా నుంచి దాదాపు వంద మంది పేర్లు లేవు. ట్రైబల్స్ ఎక్కడ కూడా ఎక్కడ బ్యాంకర్స్ దగ్గర పోవడానికి కూడా మొహం రావడం లేదు. దయచేసి చెప్తున్నాను, ఈ రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి రెండు లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ ప్రవేశపెడతా ఉంది. అందులో నుంచి అన్నగారు చెప్పినట్టు ఇరవై ఐదు కోట్ల రూపాయలు కేటాయించండి సార్. ఇప్పుడిప్పుడే ముందుకు వస్తున్నాం సార్. మమ్మల్ని బ్యాంకర్లు చాలా హీనమైన స్థితిలో చూస్తున్నారు. మమ్మల్ని ఇబ్బంది పెట్టి మళ్ళీ అడవులకు అడవులకు పంపకండి సార్. ఈ దే ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ఈ సమాజానికి ఇది మంచి ఇది మంచి జరగదు సార్. సార్, మేము ఒకటే మీ కాళ్ళు పట్టుకు వేడుకుంటున్నాం. వంద కోట్లు సార్ ఉండేది. దయచేసి చెప్తున్నాను సార్, హండ్రెడ్ పర్సెంట్ రిలీజ్ చేయండి సార్. పవన్ కళ్యాణ్ గారు, ఇది లోకేష్ గారు, మీ కాళ్ళు పట్టుకొని వేడుకుంటున్నాం. దయచేసి రెండు మూడు రోజుల్లో రెండు మూడు రోజులు మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను ఆశిస్తున్నాను. నమస్కారం సార్.